Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా సింపుల్గా చేసుకుని మంచి హెల్తీ రెసిపీ అండి. అమ్మమ్మ కాలం నాటి పాతకాలం హెల్తీ రెసిపీ ఏంటంటే ఆవిరి కుడుములు. ఇది చాలా పాతకాలం రెసిపీ అండి, అలాగే చాలా మంచిది హెల్త్కి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేదా ఈవినింగ్ టిఫిన్కైనా సరే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను పట్టు మినపప్పు తీసుకున్నానండి. మీరు కావాలంటే మినుములు కూడా తీసుకోవచ్చు. ఒక గ్లాసు పప్పు తీసుకొని వాటర్ వేసి ఒక నాలుగు గంటల సేపు నానబెట్టాను. నాలుగు గంటల తర్వాత నేను పట్టు తీసేసి బాగా వాష్ చేసి గ్రైండర్ వేసానండి. పిండి అయితే మనకి చిక్కగా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇదంతా ఇడ్లీ పిండి ఎలాగో సేమ్ అలానే చేసుకోవాలండి. ఇడ్లీ పిండి తయారీ విధానం అందరికీ తెలుసు కదా, అందుకే నేను అంత క్లియర్గా చూపించలేదు, కానీ క్లియర్గా చెప్తున్నాను. ఆవిరి కుడుములు మనకి సాఫ్ట్గా టేస్ట్గా రావాలంటే ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసుల ఇడ్లీ రవ్వ వేసుకోవాలండి. నేను ఇడ్లీ రవ్వ తీసుకొని ఒక మూడు సార్లు వాష్ చేసి వాటర్ లేకుండా పిండేసి సపరేట్గా తీసుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు మనం ఆ మినప్పిండిలోకి ఇడ్లీ రవ్వని వేసి బాగా మిక్స్ చేయాలి. ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసుల రవ్వ అండి. ఇంకా మిగతాదంతా ఇడ్లీ పిండి ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే నేను కొంచెం పిండి తీసుకున్నానండి. ఒక గిన్నెలోకి సపరేట్గా తీసుకుని అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్స్ చేశాను. పిండి కన్సిస్టెన్సీ మనకి చిక్కగానే ఉండాలండి. ఇలా మనం పిండిని అయితే తయారు చేసుకోవాలి. ఆవిరి కుడుములు అస్సలు ఆయిల్ లేకుండా మనం స్టీమ్ చేసుకుంటాం కదా, చాలా బాగుంటాయి. ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకున్నానండి. తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ అయితే వేసాను. కాటన్ క్లాత్ వేసి ఏదైనా దారంతో ముడి వేయచ్చండి, లేదంటే ఇలాగ మనం ఆ క్లాత్నే ముడి వేసేయచ్చు. చాలా టైట్గా స్టిఫ్గా వేసుకోవాలండి, అస్సలు లూజ్ లేకుండా చాలా టైట్గా ముడి వేసుకోవాలి. నేనైతే ఒక కర్చీఫ్ తీసుకున్నాను. కర్చీఫ్ అయినా లేదా కాటన్ క్లాత్ ఏదైనా సరే వేసుకొని ఇలా ముడి వేసేయాలి. మనకైతే వాటర్ కూడా ఈలోపు హీట్ అవి ఉంటుంది. ఇప్పుడైతే మనం ఈ క్లాత్ మీద పిండి వేసుకోవాలండి. మనకి ఈ ఆవిరి కుడుములు అంటే కొంచెం పెద్దగా లావుగానే ఉంటాయి, మన ఇష్టము, కొంచెం చిన్నగా అయినా సరే వేసుకోవచ్చు. ఈ ఆవిరి కుడుములు మీలో ఎంతమందికి రెసిపీ తెలుసు కామెంట్స్లో తెలియచేయండి. ఇది పాతకాల రెసిపీ కాదు, ఇప్పట్లో ఎవరు కూడా సరిగ్గా చేసుకోవట్లేదు. హెల్త్కి మంచిదండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా తగినంత ఇడ్లీ పిండి వేసేసి మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. మనకి ఆ వాటర్లోంచి వచ్చే స్టీమ్కి అది ఉడికిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయాలి. నేనైతే ఇరవై నిమిషాల పాటు కుక్ చేశానండి, ఎందుకంటే కొంచెం లావుగా వేసాను. అదే మనం కొంచెం సన్నంగా చిన్నగా వేసుకుంటే పావు గంట పది నిమిషాలు, అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. నాకైతే ఇరవై నిమిషాలు పట్టింది. తర్వాత మూత తీసి మనమైతే చెక్ చేసుకోవాలి, ఇది ఉడికిందా లేదా అని మనకి ఎలా తెలుస్తుందంటే మూత తీసాక ఒక ఫోర్క్ కానీ నైఫ్ కానీ గుచ్చి చూడండి. దానికి పిండి ఏమీ అంటుకోకుండా వస్తే బయటికి తీసినప్పుడు పిండి ఏమీ అంటుకోకపోతే మనకి ఉడికిపోయినట్టు. ఇలా పైన చేతితో వేలుతో టచ్ చేసి కూడా చూసుకోవచ్చండి. పిండి చేతికి అంటుకోకపోయినా సరే మనకి ఉడికిపోయినట్టు. చూడండి, ఇప్పుడైతే నేను ఇలాగ తీసుకున్నాను ఒక ప్లేట్లోకి. ఇక్కడ చూపించిన విధంగా సర్వ్ చేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుని కారపొడితో నంచుకుని తింటే సూపర్గా ఉంటుంది. లేదంటే దీనికి కాంబినేషన్గా బొంబాయి చట్నీ కూడా అదిరిపోతుందండి. నేనైతే ఈరోజు బొంబాయి చట్నీ చేశాను. దీన్ని శనగపిండి చట్నీ అని కూడా అంటారు. ఇలా ఆవిరి కుడుములు ఆవిరి మీద ఉడికించి మనం సర్వ్ చేసుకుంటే హెల్త్కి మంచిదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా మనకి ఆవిరి కుడుము అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చిందండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేనైతే మీకు విరిపి చూపించాను, చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. నేనైతే టేస్ట్ చేశానంటే సూపర్గా ఉంది. నేనైతే అప్పుడప్పుడు ఈ రెసిపీ అయితే ఇంట్లో చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.